హాయ్ అందరికీ, సాయంత్రం పూట వేడివేడిగా తినే బజ్జీని బ్రెడ్తో ప్రిపేర్ చేసుకుందామా? దీనికోసం మిక్సింగ్ బౌల్లో 1 కప్ దాకా శనగపిండి, పావు కప్పు దాకా వరిపిండి, పావు టేబుల్ స్పూన్ వాముని క్రష్ చేసుకుని వేసుకోండి. దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ కారం, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ విధంగా పిండి కలుపుకోవాలండి. స్పూన్తో అన్నప్పుడు కొంచెం మందంగా పిండి అనేది కోట్ అయి ఉండాలి. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ సోడాని వేసుకొని మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. బ్రెడ్ స్లైసెస్ని తీసుకోండి. అంచు బ్రౌన్ కలర్ పార్ట్ని కట్ చేసేసుకున్నాక ఇలా స్లైసెస్గా కట్ చేసుకుని రెడీగా పక్కన పెట్టేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక బ్రెడ్ని పిండిలో బాగా కోట్ చేసేసుకొని వేడి వేడి నూనెలో వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ క్రిస్పీగా ఫ్రై చేసుకోవడమే అండి. ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. అన్ని బజ్జీలు ప్రిపేర్ చేసేసుకున్నాక ఫైనల్గా ఉల్లిపాయ, కొత్తిమీర అలాగే నిమ్మరసంతో గార్నిష్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.